Welcome to icon politics. నేను హరిత. Chandrababu naidu గారు కుప్పంలో ఒక వినూత్నమైన కార్యక్రమం, వినూత్నమైన కార్యక్రమం కాదు, ఎప్పటి నుంచో ఉన్నదే, కానీ ఇప్పుడు ఇంకో కొత్త పేరుతో ఇంకాస్త ప్రజలకు చేరువవ్వాలనే ఉద్దేశంతో Chandrababu naidu గారికి ఇంకా ప్రజల సమస్యల మీద ఇంకా పట్టు సాధించాలనే ఉద్దేశంతో కుప్పంలో ఫస్ట్ స్టార్ట్ చేశారు. ఒకవేళ అది కనుక మొత్తంగా ఫుల్ ఫ్లెజ్డ్ గా జనాలకి న్యాయం చేయగలిగితే మిగతా ప్లేస్లో కూడా స్టార్ట్ చేద్దామనే ఆలోచనతో ఉన్నట్టు ఆయన చెప్పారు. అయితే ఈ కుప్పంలో స్టార్ట్ చేశారు జననాయకుడు అనే పేరుతో ప్రజల సమస్యల్ని తెలుసుకుంటూ ఆ సమస్యల్ని పరిష్కరించే దిశగా పరిష్కార పరిష్కార మార్గాలు అధికారుల్ని కేటాయించడం ఇలాంటివన్నీ ఉంటాయని చెప్పారు. అయితే మరి అధికారులు సహకరించట్లేదని అంటున్నారు. మరి ఈ కార్యక్రమం ఎంతవరకు సక్సెస్ అవుతుందన్న విషయాన్ని మన ప్రముఖ సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమిల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు మనతో పాటు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మరి అధికారులు సహకరించట్లేదని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాలు పెట్టి ప్రజల్లోకి ఎక్కువగా రెవెన్యూ సమస్యలు వస్తున్నాయని చెప్పి ఆ ఆయన దృష్టికి వెళ్తుందని చెప్పి చెప్పారు సార్ ఈ కార్యక్రమం సందర్భంగా. అయితే మరి ఎంతవరకు సక్సెస్ అవుతుంది అంటారు మీ ఒపీనియన్ ప్రకారం?
మరి Chandrababu naidu గారికి గతంలో ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినా ఆయనకి ఎదురైన సవాళ్ళు, సమస్యలు, అది పరిష్కారం చేయాల్సిన విషయాలు ఈ కార్యక్రమాలకి ఇప్పుడున్న పరిస్థితికి చాలా వ్యత్యాసం ఉందండి. అంతకుముందు ఏంటంటే ఒక కొత్తగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు, కొత్తగా మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయనకు ఒక ముళ్ళదారి కాకపోయినా మట్టి రోడ్డు ఉంది, ఒక బాట ఉంది, దాని మీద నడుచుకుంటూ వెళ్ళి దాన్ని శుభ్రం చేసుకుంటా తర్వాత అన్ని క్లియర్ చేసుకుంటూ దాన్ని అభివృద్ధి చేసుకుంటూ పోయాడు. తర్వాత ఆయన మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మళ్ళా మళ్ళీ విభజిత రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన. అప్పుడు కూడా ఆయన ముందు ఒక కొన్ని లక్ష్యాలు ఉన్నాయి, ఆ లక్ష్యం వైపుగా నడిచాడు. ఆ ఉన్న వనరుల్ని సక్రమంగా వినియోగించుకుంటా మంచి మార్కులే సాధించాడు, కానీ పాస్ అవ్వలేదు. అంటే మార్కులు వచ్చినా కానీ పాస్ అవ్వలేదంటే అది విచిత్రం, మన దేశంలోనే రాజకీయాల్లోనే జరుగుతుంది అది. అంటే చాలా బాగా పనిచేశాడు ఆయన, కానీ పేరు ఎప్పుడండి బాగా చదివాడు కానీ అంటారు చూసారు, అలాగే అయిపోయింది అప్పుడు పరిస్థితి మన పంతొమ్మిదిలో. మరి ఇప్పుడు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక ప్రత్యేకమైన ఆ కాలం అది. గాఢాంధకారమే అలుముకున్న, గాఢాంధకారం అలుము అలుముకున్న ప్ర సమయం. అంటే సహజంగానే ప్రకృతి ప్రకారం పగలు రాత్రి ఉంటుంది, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మాత్రం పగలు కూడా రాత్రి అక్కడ.
పగలే చుక్కలు కనిపించినాయి అంటారు చూసారు, అలాగనమాట. ఎందుకంటే రాత్రులు చుక్కలు కనిపించి పగల పోలీసు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వీళ్ళు కనిపించుకున్నారు. అంటే పగలు రాత్రి కూడా అలాగే ఉండే పరిస్థితి అలా అందరికీ. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు మల్టీ టాస్క్స్ అని చెప్తున్నాను నేను, ఎందుకంటే బహుముఖ సమస్యలు దీనికి. ఒకటి సాధారణ పరిపాలన, రెండు అభివృద్ధి, మూడు సంక్షేమం, నాలుగు ఇచ్చిన హామీలు, ఐదు అభివృద్ధి, ఆరు పెట్టుబడులు, ఏడు చాలా మంచి పేరు తెచ్చుకోవాలి, భవిష్యత్తుకు భరోసా ఇవ్వాలి, ఎనిమిది ఈ కూటమి పార్టీలు అన్నిటిని సమన్వయం చేసుకుంటా నేను చాలా మంచివాడురా బాబు అనిపించుకోవాలి ఒకటి. లేదా కదా, అంతే కదా. మరి వాళ్ళు ఎవరికే నొప్పింపక తానొవ్వక అన్నట్టు ఉండాలి, వాళ్ళకి చిన్న సేమ కుట్టినా కానీ నేను పాము గరిచినట్టుగా ఉండాలి, ఇలాంటివి చాలా ఉంటుంది. దీంతో పాటు ఇప్పుడు వాళ్ళు వాళ్ళు గోతులు వాళ్ళు పెట్టేసిన గోతులకి పూడ్చుకుంటమే కాకుండా సహజంగానే పాడైపోయిన రోడ్లు ఎలాగ బాగు చేస్తున్నారు, ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు కదా, అలాగా జగన్మోహన్ రెడ్డి పెట్టేసిన కన్నాలన్నిటిని పూడ్చుకుంటూ రావాలి. అరాచకానికి సమాధానం చెప్పాలి, అరాచకం చేసిన అక్రమాలు చేసిన వాళ్ళని శిక్షించాలి, వాళ్ళ అవినీతి సొమ్ము కక్కించాలి. ఆ అవినీతి ఎంత చేసారో దాన్ని తవ్వి తీసి చూడటానికి సమయం పట్టేస్తుంది. ఈ లోపుగా అనేక దుర్మార్గాలు, దౌర్జన్యాలు వాళ్ళు చేసిన అరాచకంలో ఒక సినిమా నటి డాక్టర్ జత్వానీ కేసు కానీ, లేకపోతే వివిధ రాజకీయ నాయకుల మీద పెట్టిన అక్రమ కేసులు కానీ, స్వయంగా Chandrababu naidu గారి మీద పెట్టిన కేసులు కానీ, రాష్ట్రంలో అనేక మంది ప్రజలను ఇబ్బంది పెట్టిన కానీ, ఇవన్నీ ఒక ఎత్తు. ఇది కాకుండా మీరు చెప్పినట్టుగా రెవెన్యూ అక్రమాలు అంటే భూ దోపిడీ, భూరక్షా పథకం అని చెప్పేసి ఒకటి తీసుకొచ్చి అసలు వాళ్ళు చేసినన్ని అరాచకాలు అసలు అంతులు ఇలా కూడా చేయొచ్చు అనేటువంటి విధానంగా చేశారు.
అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే సార్, ఈ సందర్భంగా Chandrababu naidu గారు ఏమన్నారంటే ఎనీవేర్ రిజిస్ట్రేషన్ అని ఒక కార్యక్రమం తీసుకొచ్చాను నేను, అది వీళ్ళ ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఇది యూజ్లెస్ అయిపోయింది, అంటే వీళ్ళు వీళ్ళ వల్ల ఇది అదే దీని ఇంటెన్సిటీ తగ్గిపోయి అక్రమాలకి ఇంకా ఎక్కువైపోయింది, సో దీ దీని వల్ల కూడా స్వయం తప్పిదం జరిగిందని చెప్పి ఆయన అన్నారు సార్. ఈ మాట జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి అసలు ఎప్పుడు వినలేదు.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఇలా అంటే ఒకటి ఏదైనా తప్పు నిర్ణయం తీసుకుంటే అది దాని వల్ల తప్పు జరిగిపోయింది అన్నది అసలు ఆయన మాటల్లోకి గత ప్రభుత్వంలో ఎప్పుడు వినలేదు సార్.
మీకు మీకు తను పొరపాటును పొరపాటును ఒప్పుకున్నవాడే మంచి విజ్ఞుడు అన్నట్టుగా మీకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అవకాశం కల్పించారు.
ఉమ్.
అలా మీరు ఎక్కడున్నా సరే మీరు ఎక్కడ ఆన్లైన్లో రిజిస్ట్రేషన్కి హాజరవ్వచ్చు అనమాట. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి లాంటి చేతిలో పడితే ముఖానికి రజనీకాంత్ చేసినట్టుగా రజనీకాంత్ మాస్క్ పెట్టుకుని కూడా చేస్తారు.
ఉమ్.
అక్కడ రిజిస్ట్రార్ ఒప్పేసుకుంటాడు ఆన్లైన్లోను.
<laughs>
ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి, జయప్రద ముఖం పెట్టేసుకున్నారనుకో, ఆ మాస్క్ ఉంటుంది కదా ఆ బొమ్మలో, అలాంటిది పెట్టేసుకుంటే జయప్రద నుండి అది కూడా చూడండి అచ్చం జయప్రదలాగా ఉందన్నారు అనుకో, అలాగే నుండి చెప్పి చేస్తాడు అనమాట.
ఉమ్. ఉమ్.
ఇలాగనమాట అలాంటి అక్రమాలు చేశారు. అంటే ప్రతి చట్టం చాలా సక్రమమైనది, కఠినమైనవి ఉంటాయి మన దేశంలో చట్టాలు.
ఉమ్.
అలాగే పెద్ద బాల్ ఉందండి, దానికి చిన్న కన్నం ఉందన్నట్టుగా దానికి చిన్న చిన్న లొసుగులు ఉంటాయండి. ఆ లొసుగులు ఉపయోగించుకుంటారు అక్రమార్కులు, ప్రతి దానికి ఉంటాయి.
ఉమ్.
అలాగే ఇక్కడ కూడా దాన్ని మిస్యూజ్ అయిపోయింది. చట్టం దాన్ని అమలు చేసే విధానంలో లోపాలు ఉంటాయి. అమలు చేసేవాడు సరైనడు కాకపోతే అది పక్కదారి పెట్టేస్తుంది.
ఉమ్.
అదే జరిగింది. దానికి తోడు ఈ భూముల విషయంలో ఈ భూ ఆక్రమణలు, భూ కబ్జాలు ఇలాంటివే కాకుండా మీకు పది ఎకరాలు ఉందనుకోండి, మీరు ఎప్పుడు మీ తాతల నాటి నుంచి ముత్తాతల నాటి నుంచి మీ మీ చేతిలో ఉంటుంది, మీ స్వాధీనంలో ఉంటుంది, దానికి రికార్డు కూడా ఉంటుంది. మీ కర్ణాలో అది మీ మున్సిపల్ మీకు అది పట్టాలు చేసి ఇచ్చి ఉంటారు. కానీ దాని ఇప్పుడు భూ సర్వేని పెట్టి ఇందులో రెండు ఎకరాలు మీది కాదండి, దేవుడి మాన్యం ఉంది, లేకపోతే ప్రభుత్వ భూమి ఉందని కొత్తగా పెట్టారండి. ఏమో నిజమేనేమో, మీ పూర్వీకులు ముత్తాతలు ముత్తాతలు ఒక వంద సంవత్సరాల క్రితం ఆవిడ భూమి అంటే ఆవిడకి మాకు వద్దురా బాబు అన్నప్పుడు మీకు గట్లు వేసుకుంటా వెళ్తంలో భూమి వైశాల్యం పెరుగుద్ది.
ఉమ్.
ఇప్పుడు మీకు భూమికి ఒక హద్దు ఉంటుంది, ఆ పక్కనే వేరే వ్యక్తుల భూమి కాకుండా పోరంబోకు కానీ ప్రభుత్వ భూమి కానీ దేవాదాయ భూములు, అసైన్డ్ భూములు కానీ ఇలాంటివి ఉంటాయి ప్రభుత్వం సంబంధించినవి.
ఉమ్.
ఆ గట్టు ఈ సంవత్సరం ఇలా సగం నరికి అటుపక్క వేస్తారు, మెల్లమెల్లగా అదే భూమిని విస్తరించుకుని కార్యక్రమం చేస్తారు, రైతులకు తెలుస్తుంది అది.
ఉమ్.
అలాగ వందల సంవత్సరాలు గడిచి కొద్ది ఏమవుతుందంటే రెండు మూడు ఎకరాలు కలిసిపోద్ది అక్కడ. అది అలాంటివన్నీ ఇప్పుడు వచ్చినాయి. సపోజ్ మీరు ఉన్నారు, మీ ఇంట్లో మీ పెళ్లికి కట్నం కింద ఇచ్చేస్తారు రెండు ఎకరాలు మూడు ఎకరాలు. ఇచ్చేసినప్పుడు అందులో ఎకరన్నరే ఉందండి, మీ మిగతా ప్రభుత్వం అన్నాడు, మీ ఆయన మిమ్మల్ని వెళ్ళి పట్టుకురా అంటాడు కదా. అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను.
అంటారు. ఉమ్.
ఇలాంటి చాలా చోట్ల వచ్చినప్పుడు తండ్రి కూతురికి ఇస్తాడు, అన్న చెల్లికి ఇస్తాడు, ఒక భార్య తన కుటుంబం కోసం తెచ్చుకుంటుంది, లేదా తల్లిదండ్రులు బిడ్డలకి ఇస్తారు, ఇలాగనమాట. ఏ ఇప్పుడు సపోజ్ ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఒక కొడుకు ఒక వాటా, ఒక కొడుకు ఒక వాటాతో, ఒక కొడుకు వాటాలోంచి పోయింది అనుకోండి, ఇది అదిగో నాకు అందులోంచి పోయిందని చెప్పి వాళ్ళు ఇద్దరు గొడవలు పడతారు.
ఉమ్.
రకరకాల కారణాలకు అయిపోయింది ఇది. ఎవడన్నా ఉద్దేశపూర్వకంగా ఆక్రమించుకుంటే తప్ప, ఎవరిదన్నా దొబ్బేస్తే దాన్ని స్వాధీనం చేసుకోవాలి. కానీ తరతరాల నుంచి మీకు హక్కు వచ్చేస్తుంది కదా.
ఉమ్.
ఏడు సంవత్సరాలు ఒక అద్దెంట్లో ఉంటేనే దాన్ని ఎవడు అడుగుతాం లేదు బాగుంటారు అన్న చట్టాలు ఉన్నప్పుడు, మీ భూమి మీ చేతిలో వందల సంవత్సరాల నుంచి మీ ఏళ్ల తరబడి మీ చేతిలో ఉన్నప్పుడు, స్వాధీనం హక్కు ఉన్నప్పుడు మీ స్వానుభవంలో మీ మీ స్వాధీనంలో ఉన్నప్పుడు దాన్ని ఇలా లాగేసుకోవడానికి ఆడేవడండి? ఇలాంటి మీకు వేలాది కంప్లైంట్లు. ఇందులోనే పక్కవాడు రెండు అడుగులు తెప్పేసిన దగ్గర నుంచి, లేదా భూమి ఆక్రమించుకున్న దగ్గర నుంచి ఇది పరిష్కరించాలంటే దీనికి ఒక సులభతరం చేయాలండి. కొన్ని మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇవన్నీ సాల్వ్ చేయండి అని ఒక ఇంకా ఇవ్వలేదు పర్మిషన్. అది ఇచ్చారనుకోండి, ఎవరు పంట పండుతుంది అనుకుంటున్నారు? ఈ సమస్యల పరిష్కారం మాట పక్కన పెడితే ఎంఆర్ఓలు, ఎండిఓలు వాళ్ళందరూ ఉంటారు కదా, విఆర్ఓలు, వీళ్ళందరూ కూడా రెండు చేతులు చాలా, వాళ్ళు ఇంకో రెండు చేతులు పెట్టుకోవాలి డబ్బులు తీసుకోవడానికి. ఏంటండి వాళ్ళు కుమ్మేస్తారు, ఇంకా చెడ్డ పేరు వచ్చేది ప్రభుత్వానికి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఎవడన్నా నేనన్నా సరే నా పని అవ్వాలనుకోండి ఎంతో కొంత ఇచ్చేసి చేంజ్ చేసుకుని గవర్నమెంట్లో లంచాలు తీసేసుకుంటున్నారు అంటాడు. ఆ బుద్ధి నీకు ఉండాలి కదా, నువ్వు ఇవ్వకుండా అరే ఈ అమ్మాయి ఎందుకు చేయరు నువ్వు అని చెప్పేసి వాడు నిలబెట్టాలి కదా. అలా నిలబడ్డా ఆ పని అయిపోవాలి, డబ్బులు ఇచ్చేసి పని చేయించేసుకుని వచ్చి ఈ ప్రభుత్వంలో అవినీతి ఎక్కువైపోయిందంట. ఇది పరిస్థితి. కాబట్టి మీకు అక్కడ Chandrababu naidu గారు యంత్రాంగ ప్రభుత్వ యంత్రాంగాన్ని అదుపులో వచ్చి పెట్టడానికి ఆయన శతవిధాలు ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు ఆయన ముందు సవాల్ చాలా మందికి అర్థం అవట్లేదండి. రాష్ట్రంలో రాజకీయ పార్టీ, అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ పక్కకు తప్పుకుని ఇంకో రాజకీయ పార్టీ ఒక కూటమి వచ్చింది. ఆ కూటమిలో ఉన్న రాజకీయ పార్టీల్లో ప్రధానమైన Telugu desam Party, ఎక్కువగా బా బాధించబడ్డ పార్టీ, బాధ్యత ఎక్కువ ఉన్న పార్టీ Telugu desam Party. దానికంటే కొంచెం తక్కువ బాధ్యత, కొంచెం తక్కువ బాగా తక్కువ బాధింపబడిన పార్టీ Janasena పార్టీ. ఇది వాస్తవం, ఒప్పుకోవాలి. బీజేపీకి అసలు బేఖాతరు, వాళ్ళకి ఏ సంబంధం లేదు. అంతకుముందు వాళ్ళు ఎలాగ ఉన్నారు, ఇప్పుడు అంతకన్నా బాగున్నారు. అప్పుడేమో పదవులు లేవు, ఇప్పుడు పదవులు ఉన్నాయి తప్ప తేడా పెద్ద తేడా ఏం లేదు వాళ్ళకి. అప్పుడు వాళ్ళకి అనుకూలమైన ప్రభుత్వమే, ఇప్పుడు ఏకంగా వాళ్ళ ప్రభుత్వమే. అప్పుడు వాళ్ళు నోరు విప్పలేదు, ఇప్పుడు నోరు విప్పరు. అప్పుడు అన్యాయం జరుగుతున్నప్పుడు నోరు విప్పలేదు, ఇప్పుడు అన్యాయం చేసిన వాళ్ళు పట్టుకోమని కూడా అడగరండి. మనం వాళ్ళని మనం ఆటలాట్టి పట్టుకొని తీసేయాలి, వాళ్ళు ఎక్స్ట్రా ప్లేయర్ అనమాట వాళ్ళు. కానీ వాళ్ళతో చాలా పని ఉంటుంది వీళ్ళకి, ఎందుకంటే వాళ్ళ చేతిలో చక్రం వాళ్ళ చేతిలో ఉంటుంది, ఎటైనా తిప్పేస్తారు గబక్కన. ఇది ఓపెన్గా చెప్పుకోవాలి, ప్రజలకు అర్థం అవ్వాలి. ఎందుకంటే చాలా మంది Chandrababu naidu గారిని బ్లేమ్ చేస్తున్నారు, లోకేష్ గారిని Chandrababu naidu గారిని బ్లేమ్ చేస్తున్నారు. వాళ్ళు కాళ్ళు చేతులు కట్టేసి మూతికి మాస్క్ వేసేసి పలావ్ పట్టి తినమంటే ఎక్కడ తింటారండి? యుద్ధం చేయమంటే ఎక్కడ చేస్తారు? ఇది దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలనేటువంటిది వాళ్ళకి అర్థం అవుతుంది. వాళ్ళు ఆ మార్గం వెతుకుతూ ఉంటారు, విశ్వ ప్రయత్నం చేస్తారు. ఎందుకు వదిలేస్తారు? ఆ ఉన్న అవకాశంలో ఇప్పుడు ఆ ప్రస్తుతానికి రాష్ట్రానికి అభివృద్ధి చేసుకోవడం, సంపద సృష్టించడం, ఆ మార్గం అన్వేషిస్తున్నారు, ఆ వైపు పనిచేస్తున్నారు. ఎప్పుడైతే వాళ్ళ కట్లు ఈ సంకెళ్ళు తెగిపోయి ఫ్రీ అవుతారో, ఫ్రీ అవ్వాలంటే ఆ సంకెళ్ళు తెగవా అంటే డెఫినెట్గా మన దేశంలో తెగవు. ఎందుకంటే మన దేశం ఇప్పుడు స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటే సర్వస్వతంత్ర సర్వసత్తాక దేశం కాదు. మన పేరుకి ప్రజాస్వామ్యం పేరు గొప్ప, ఊరు దెబ్బ కింద ఉంది. రాజ్యాంగము చట్టము అమలవుతున్నాయంటే సగమే అమలవుతున్నాయి. ఎవరికి కావాల్సిన వాళ్ళకి వాళ్ళకి కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళకి అనుకూలంగానే అమలవుతాయండి. మీరు కావాలంటే ఏ వ్యవస్థ, నేను ఏ వ్యవస్థని విమర్శించట్లేదు, కానీ వాళ్ళు మనం దూషించలేము, విమర్శించలేము, వాళ్ళు కించపరచలేము. కానీ ఇటీవల కాలంలో జరుగుతున్న వ్యవస్థను చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి లాంటి అక్రమాస్తుల కేసులు అతను ఎందుకు రోడ్డు మీద ఉన్నాడు? వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసులు వాళ్ళు ఎందుకు ఇప్పటి వరకు వాళ్ళ మీద చర్యలు లేవు? ఇలాంటివి మీరు కళ్ళు వెంటనే పట్టుకు చెప్పేయచ్చు. ఎప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఒక్క కేసు కూడా ఫైల్ అయ్యి అతను ఎందుకు లోపలికి వెళ్ళలేకపోతున్నాడు?
ఉమ్,
Chandrababu naidu గారు చేయలేనుడా? లోకేష్ గారిలో పౌరుషం లేదనుకుంటున్నారా? Pawan Kalyan గారిలో ఆ సత్తా లేదనుకుంటున్నారా? డెఫినెట్గా ఉంది. ఎవడన్నా ఆ ప్లేస్లో కూర్చొని ఎవడన్నా చేయగలుగుతారు, వీళ్ళు అంతకన్నా బాగా చేయగలుగుతారు. ఎవరు కాపాడుతున్నారు?
ఉమ్,
అంతేకాకుండా నేను కాక మొన్న ఇప్పుడు హిందూ మతాన్ని అడ్డం పెట్టుకుని శివలింగం మీద తేలిలాగా మనం ఏమనం కదా, మన హిందువులు మనల్ని మనం ఏమనుకోలేము కాబట్టి మాలాంటి వాళ్ళ నోళ్ళకి మూతపడడానికి వీలుగా హిందూ శంఖారావం అని పెట్టారు.
ఉమ్,
ఎవరి మీద శంఖారావం ఉన్నది? ఎవరి మీద యుద్ధం చేస్తారు? శంఖారావం అంటే యుద్ధానికి ఆహ్వానించడం కూడా. విజయభేరి అన్నట్టుగా యుద్ధం అయిపోయింది, అది విజయభేరి మోగిస్తారు. అలాగే శంఖారావం అంటే రారా చూసుకుందాం అన్నట్టు అన్నమాట. రారా చూసుకుందాం అని ఎవరిని అంటున్నారు మీరు? అయ్యా అందరూ బీజేపీ వాళ్ళు పాల్గొన్నారు అందులో. మీరు నిజంగా అందరినీ కలుపుకెళ్ళాలంటే మీ ప్రభుత్వం కాబట్టి మూడు పార్టీలు ఉండాలి కదా, అక్కడ వాళ్ళని కూడా ఆహ్వానించాలి కదా, ఎందుకు ఆహ్వానించలేదు?
ఉమ్,
నిజంగా ఇలాంటి ఘోరాలు దుర్మార్గాలు జరుగుతున్న అన్ని చోట్ల పెట్టాలి. ఇక్కడ ఏదంటే రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నారు? దయచేసి ఈ రాష్ట్రాన్ని కులాలకు ఇప్పటికే కుల కులం ప్రాంతం విషయంలో అధిగమించి ప్రజలందరూ బయటకు వచ్చారు. ఇప్పుడు ఊపిరి పీల్చుకుంటా ఉంటున్నారు. మళ్ళా ఇంకో మత్తు చల్లకండి, ఈ విద్వేషాలు రెచ్చగొట్టద్దు ఎవరు కూడా. రాష్ట్రాన్ని మీరు బాగా తయారు చేసి చెట్టు బాగా కాయ కాసిందని కోసుకోండి, మొదట్లోనే కొట్టేద్దామని చూడకండి, మీ దండం పెడదామని చెప్పి చెప్తున్నామండి. ఎందుకంటే ఇంకా వాళ్ళు మనం ఎదిరించలేము, వాళ్ళని వాళ్ళ మీద పోరాడి అలసిపోయాం. నేనంటే నేను కాదు, అలసిపోయామంటే ప్రజలందరూ.
ఉమ్,
ఇక ఏం పోరాటం చేస్తారండి? జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక ఈవిల్, సోషల్ ఈవిల్, దాన్ని తరిమి కొట్టడానికి సర్వశక్తులు ఒడ్డేమో నవనాళ్ళు కృంగిపోయినాయి. ఇక పోరాడే శక్తి లేదండి. మళ్ళా ఇలాంటి బలహీన, ఇప్పుడు ఒక రోగం వచ్చి తగ్గిన తర్వాత బలహీన పడిపోతాం, ఆ మందులు వాడి వాడి అలాగే అయిపోయింది మన పరిస్థితి.
ఉమ్,
ఇప్పుడు మళ్ళీ వీళ్ళు మళ్ళీ ఎలా పట్టుకు శంఖాలు అవి పట్టుకొచ్చేసారు అనుకోండి, ఆ బీజేపీ డబ్బులు గట్ట పట్టుకొచ్చుకుంటే చెవులు బతలాసిపోయి రక్తం వచ్చేస్తుంది మనకి. దాంట్లో మళ్ళీ వివాదాస్పద వ్యాఖ్యలు, భారతాన్ని రామాయణాన్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏంటండి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు?
ఉమ్.
ఎవరికన్నా ముళ్ళు పై తెలుస్తుందా? సింహాచలం దేవస్థానంలో ఒక పూజారిని పట్టు కొట్టేస్తే అడిగే నాదుడు లేడు. అపచారాలు, దేవీ దేవతలకు అపచారాలు చేస్తే ఒక్కడ నోరు విప్పలేదు.